సుడిగాలి సుధీర్ తమ్ముడు రోహన్ బర్త్డే పార్టీలో సందడి చేసింది రష్మి గౌతమ్. సుధీర్ అలాగే మరి రోహన్ ఇద్దరు అన్నతమ్ముళ్ళ కంటే కూడా స్నేహితులుగా ఎంతో సరదాగా ఉంటారు. ప్రస్తుతం వాళ్ళిద్దరూ కలిసి ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. పబ్బులు పార్టీలకి కూడా సుధీర్ వెంట పెట్టుకుని తన తమ్ముడినే వెళ్తారు. అంత పెద్ద హీరో అయినా, ఇండస్ట్రీలో అంత పేరున్నా, ఎంతోమంది స్నేహితులు తన వెంట ఉన్నా తన తమ్ముడిని మాత్రమే తన బెస్ట్ ఫ్రెండ్గా చూస్తుంటారు. అలాంటప్పుడు మన రష్మి గౌతమ్ ఉండకుండా ఉంటుందా? రష్మి గౌతమ్, సుధీర్ అలాగే ఇంకా సుధీర్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సందర్భంలోనూ ఎంతో సరదాగా అయితే ఉంటుంది. అలాగే రోహన్ కూడా తనతో తన స్నేహితులతో కలిసి ఎంతో ఆనందంగా ఉంటారన్న సంగతి తెలిసిందే. తాజాగా అయితే రోహన్ తన బర్త్డే సందర్భంగా అందరినీ ఇన్వైట్ చేశారు. రష్మి గౌతమ్, సుధీర్ అలాగే రోహన్, ఇంకా రోహన్తో పాటు ఇతర కుటుంబ సభ్యులు బర్త్డేని చాలా చక్కగా ఎంజాయ్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ బర్త్డే తాలూకు విషయాలైతే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రోహన్ భార్య రమ్య కూడా మన రష్మి గౌతమ్కి చాలా క్లోజ్. సోషల్ మీడియాలో సైతం వాళ్ళు ఒకరినొకరు ఫాలో అవుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి మంచి ఫ్రెండ్షిప్ చూసి సో సుధీర్ ఖచ్చితంగా ఇంత క్లోజ్గా రష్మిని చూసేటప్పుడు ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకోవచ్చు కదా అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. సో సుడిగాలి సుధీర్ మాత్రం ఒక పక్క గోట్ అనే సినిమాని చేస్తున్నారు. గోట్ సినిమాలో దివ్యభారతి హీరోయిన్గా ఉంది. అలాగే ఇంకా త్వరలోనే సుడిగాలి సుధీర్ గోట్ సినిమాని మన ముందుకి తీసుకురాబోతున్నారు. అలాగే బుల్లితెరలో ఫ్యామిలీ స్టార్స్ అనేటువంటి ఒక షోని చేస్తున్నారు. ఇక రష్మి గౌతమ్ జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు అడపా దడపా సినిమాలు చేస్తున్నారు. వీళ్ళిద్దరి కాంబినేషన్లో బుల్లితెరలో షో రావాలని కోరుకుంటున్నారు ఫ్యాన్స్. ఆ కల ఎప్పుడు నెరవేరుతుందనేది చూడాలి.